సూర్యోస్మి. నేను మీ విక్రమాదిత్య, సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ని. సూర్య ఉపాసన, సూర్య ఆరాధన ద్వారా మనకి ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయి అనేది తెలియచేయాలనుకుంటున్నాను. మనకి త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి భగవంతుడే రాముడి రూపంలో జన్మ తీసుకుని జీవితాన్ని ఎలా సార్థకం చేసుకోవాలనడానికి ప్రత్యక్ష నిదర్శనం. అలాంటి మహాపురుషుడు సూర్యవంశంలో జన్మించడం, ఆయన జన్మించినప్పుడు శ్రీరామ నవమి, వినీలేక వినీల ఆకాశంలో ఉన్నటువంటి సూర్యనారాయణమూర్తి రాముడి యొక్క ముగ్ధ మనోహరమైనటువంటి రూపాన్ని దర్శించడానికి అయోధ్యకు చేరుకున్నాడు. అక్కడ ముప్పై రోజుల పాటు ఉండిపోయాడు అని శాస్త్రం చెప్తూ ఉంటుంది. అంటే అంత ముగ్ధ మనోహరమైనటువంటి రూపం కలిగిన వాడు శ్రీరామచంద్రమూర్తి. సూర్యుణ్ణే తన అందంతో ఆకర్షించుకున్నాడు. తర్వాత తన సుగుణాలతో చిరస్థాయిగా యుగ పురుషుడిగా నిలిచిపోయాడు. ఆయన సూర్య ఆరాధన విశేషతను సంతరించుకున్నాడు. సీతమ్మ తల్లిని రావణాసురుడు ఎత్తుకుపోయినప్పుడు యుద్ధం జరుగుతున్న సమయంలో అగస్త్య మహాముని ద్వారా సూర్య ఆరాధన ఆదిత్య హృదయం పఠనం ద్వారా ఆయనకి అందివ్వబడింది. ఆదిత్య హృదయ పారాయణాన్ని మూడు సార్లు పఠించి ఆయన సీతాదేవిని మళ్ళీ తిరిగి పొందగలిగారు. అలాగే ద్వాపర యుగంలో మనకి వినాయక చవితి వ్రత కథంలో వింటూ ఉంటాం శమంతకమణి గురించి. సత్రాజిత్తుడి దగ్గర ఉన్నటువంటి శమంతకమణి రోజుకి పదివేల భారువుల బంగారాన్ని అది వర్షిస్తూ ఉంటుంది. శ్రీకృష్ణుడు అంతటి వాడే ఆ మణిని నాకు ఇవ్వవచ్చు కదా అని అడిగితే సత్రాజిత్తుడు తిరస్కరించడం జరుగుతుంది. దాని తద్వారా నీలాపనిందల్ని కూడా పొందాల్సిన అవసరం ఏర్పడుతుంది. అంతటి విలువైనటువంటి వజ్రాన్ని సత్రాజిత్తుడికి ప్రసాదించింది సూర్య ఉపాసన ద్వారా సూర్యనారాయణమూర్తి. అలాగే ధర్మరాజుకి అరణ్యవాసం చేస్తున్నటువంటి సందర్భంలో కొన్ని వేల మంది అభిమానులు తన పరిపాలనలో తన రాజ్యాన్ని విడిచి వెళ్ళిపోతున్న సమయంలో ప్రజలు ఆయన వెంట నడుస్తున్నప్పుడు వాళ్ళకి ఆహార కొరతను ఎలా తీర్చాలి అన్న సందర్భంలో ఆయన సూర్యున్ని ఆరాధిస్తే ఆయనకి అక్షయ పాత్రను ఇవ్వడం జరిగింది. ఈ సృష్టిలో అత్యంత విలువైనటువంటివి ఈ రెండు వస్తువులు, శమంతకమణి, అక్షయ పాత్ర. ఈ రెండింటిని కూడా ప్రసాదించింది సూర్యనారాయణమూర్తి. సూర్యుడి యొక్క ఆరాధన వల్లే ఇవి సాధ్యమవుతాయి. అలాగే ఈ కలియుగంలో మనకి వరాహమిహిరుడు మిహిరుడు ఆయన ఒక సైంటిస్ట్ అని చెప్పొచ్చు. జ్యోతిష్ శాస్త్రంలో అద్భుతమైనటువంటి గణాల విషయంలో ఒక గొప్ప సైంటిస్ట్ అని చెప్పవచ్చు. ఆయన కూడా ఉజ్జయిని సామ్రాజ్యంలో ఉన్నటువంటి విక్రమాదిత్యుడి కొలువులో ఉండేవారు. నవరత్నాలు అంటే తొమ్మిది మంది ఉన్నతమైనటువంటి వాళ్ళలో ఆయన కూడా ఒక్కడు. ఆయన సూర్య ఆరాధకుడు. ఆయనకున్నటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానం, జ్యోతిష్ జ్యోతిష్ శాస్త్రంలో అద్భుతమైనటువంటి ప్రావీణ్యం, దానికి ప్రధానమైనటువంటి కారణం సూర్య ఆరాధన. ఆయన అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. చేష్టలుడికి ప్రాణాల్ని కోల్పోతా ఉన్న నిద్రావస్థలో ఉన్నటువంటి యావత్ జగత్తుని తన కిరణాలతో కృషించి తట్టి లేపి ప్రాణోన్ముఖులను చేస్తున్నాడు సూర్యనారాయణమూర్తి. ప్రతి ఉదయం శుభోదయంగా మనకి చేస్తున్నాడు. మన జీవితాల్లో ఆనందాన్ని, వెలుతురుని ప్రసాదిస్తున్నాడు. అందుకని సూర్య ఆరాధన చేయడం వల్ల ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి మనం మాట్లాడుకోవడానికి. అలాంటి ఎన్నో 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 ప్రయోజనాలు సూర్య ఆరాధన వల్ల కలుగుతాయి. ఈ శివుడు గారు నిర్వర్తిస్తున్నటువంటి బ్రహ్మసూత్ర మల్లన్న ఆలయ ప్రాంగణంలో రావణాసుర బ్రాహ్మణ చూపు మేరలో ఆ ప్రాంగణంలో జరుగుతున్నటువంటి మాఘమాసం మహాసౌరం పాడ్యము నుంచి పౌర్ణమి వరకు జరుగుతున్నటువంటి ఈ పదిహేను రోజులు దీక్షగా.